హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Rishi Roshan ideas and vlogs. Videos అయితే పోస్ట్ అస్సలు చేయట్లేదు అనమాట. నాకు వీడియోస్ అయితే చాలా ఉన్నాయి కానీ ఎడిటింగ్కి చాలా లేట్ అయిపోయింది. ఈ వీడియో అయితే సంక్రాంతి మూమెంట్లో తీసిన వీడియో అండి. మా వారు సంక్రాంతి అప్పుడు వచ్చినప్పుడు తీసిందనమాట. అద్దంకిలో చిన్న ఎగ్జిబిషన్ అనేది పెట్టారు. ఇక్కడైతే మేము పిల్లలతో సరదాగా ఆ రోజు అనేది వచ్చామన్నమాట. సో అప్పుడెప్పుడో ఎడిటింగ్ చేసి పెట్టాల్సింది, నాకు అస్సలు కుదరక ఇంత లేట్ అవుతుందన్నమాట videos. So sorry sorry. So చూస్తున్నారు కదా, ఎగ్జిబిషన్లో ఎంట్రన్స్ అంతా కూడా ఫొటోస్ తీసుకోవడానికి మనకి మంచిగా నీట్గా భలే ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చినాయి. మొత్తం బాహుబలి సెక్షన్ అయితే పెట్టేశారనమాట. మా పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అన్నీ చూసి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేమైతే ప్రభాస్ తోటి, తమన్నా తోటి, అనుష్క తోటి అయితే ఫుల్గా ఫొటోస్ అయితే దిగేసాము. సో ముందుకైతే వెళ్ళిపోతున్నా. స్టార్టింగ్లోనే అంతా వచ్చినాయి అనమాట. ఫొటోస్ అయితే అందరు బాగా తీసేసుకుంటున్నారు అనమాట. ఇదిగోండి, వచ్చిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ మంచిగా అట్రాక్షన్ ఇచ్చారనమాట ఫొటోస్ ఫొటోస్ తీసుకోవడానికి. ఫస్ట్ స్టార్టింగ్ అందరు కూడా ఫొటోసే తీసుకుంటా ఉన్నారు. సో మా వాళ్ళు అయితే లోపలికి వెళ్ళిపోయారు. వావ్, ఇవన్నీ చూస్తుంటే కళ్ళు జిగేలు అంటున్నాయి. సో లేడీస్కి కళ్ళకి నచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. అన్నీ పర్చేస్ చేయాలనిపిస్తుంది. బొమ్మలు వావ్ బాగున్నాయి అబ్బా. ముందుకు వెళ్ళిపోదాం, మా వారు ఆల్రెడీ వెళ్ళిపోయారు.
మొత్తం పడాలంటే అది జరగదు.
చూసావా స్కానర్ ఎక్కడన్నా ఉందేమో. వాన వాన నవ్వండి నవ్వండి నవ్వండి. బరాబర్ ఎక్కేశారనమాట. రాగానే గోల్ చేసేసారు ఎక్కాలని.
అది ఏం చేస్తున్నారు? కదా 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 ఇటు చూడు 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 చూడు, ఇదిగో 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 ఇటు చూడు నానా, అటు చూడు, ఇదిగో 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 అవి ఇటు చూడమ్మా, అదిగో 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 అవి ఇటు చూడాలి. అవి అవి పైకి చూడు, పైకి చూడు అవి, అవి పైకి చూడమ్మా. ఇదిగో
సో నేను ఎక్కను ఎక్కను అంటున్నా కానీ మా వారు బలవంతంగా నన్ను ఎక్కించేశారనమాట. నాకైతే అస్సలు పడవు అండ్ నాకు చాలా భయం అనమాట. సో మా పిల్లలు అయితే ఎక్కినంతసేపు ఎక్కాలి ఎక్కాలి అని చెప్పేసి ఒకటే గోల్ చేశారు. సో ఎక్కిన తర్వాత వాళ్ళ పరిస్థితి చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉందన్నమాట. నేనైతే వాళ్ళకంటే ఇంకా ఘోరం, పైకి ఎట్లా కనిపిస్తున్నానో తెలియదు కానీ బీభత్సంగా అరిసేసాను అనమాట నేను. ఇంకా మా వారైతే నువ్వు పిల్లల కంటే దారుణంగా అరుస్తున్నావు అని అన్నాడు. సో ఇంకా నాకైతే పడలేదన్నమాట. దిగిన వెంటనే నాకైతే వామిటింగ్స్ వచ్చేస్తాయి. ఆల్రెడీ ఇంతకుముందు టూ టైమ్స్ అలానే జరిగింది. ఇప్పుడు కూడా నాకు వామిటింగ్స్ వస్తున్నాయి అని చెప్పేసి అంటే మా వారు ఊరుకో, నువ్వు అదే సెన్సేషన్లో ఉంటే నీకు అట్లనే ఉంటుంది అని చెప్పేసి ఏదో ఒక ట్రిప్ చెప్పారనమాట. ఇంకా ఆ టిప్ వల్ల అట్లా అట్లా వామిటింగ్ అనేది నేను కంట్రోల్ చేసుకున్నాను. సో ఇట్లా అయితే ఉందన్నమాట. మీరు కూడా ఇలాంటి పరిస్థితి ఫేస్ చేసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పరిస్థితి అయితే ఇలా ఉంది, ఎంత చెప్పినా నాకైతే భయం అస్సలు పోలేదన్నమాట. సో మా ఎదురున్న వాళ్ళు, మా పక్కన ఉన్న వాళ్ళు అందరూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. పందిలా ఉన్నా నేను ఒక్కదాన్ని అరుస్తున్నా అనమాట. నాకు అంత భయం, మరి అర్థం చేసుకోండి.
గట్టి పట్టుకో నన్ను. ఏమి లేదు నానా, అయిపోయింది, ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయిందమ్మా, అయిపోయింది అనుకుంది. ఇదిగో ఇంకా అయిపోయింది, ఇంకా ఆపుదా.
షన్ను ఏడి?
షన్ను అడుగు పైకి వెళ్ళాడు,
ఆహా, అయ్యో ఏడన్నాడులే.
ఇటు వస్తాడు ఇప్పుడు. అదిగో
అబ్బా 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 అబ్బా, అవి అటు పోతున్నాడు అడిగి.
అయ్యో ఆడే పడ్డాడు వాడు.
ఏడి
అయ్యో అరే అరే అరే
వాడు బాల పడుకుని జారుతాడు.
అలా కాదు నానా, అదిగో అన్నయ్య చూడు, అది అన్నయ్య చూడు అలాగా.
మరీ ఓవర్గా కాకుండా మరీ చిన్నగా కాకుండా మంచిగా నీట్గా ఆ చిన్న ఎగ్జిబిషన్ అండి, మా బాగుంది అనమాట. అంటే మనం తిరునాళ్ళకి అలా వెళ్ళేటప్పుడు ఒకరినొకరు నెట్టుకుంటూ గుద్దుకుంటూ ఏం జరుగుతుందో తెలియదు, ఒక్కొక్కసారి అట్లాగా గలీజ్ గలీజ్గా ఉంటుంది. కానీ అదొక ఎంజాయ్మెంట్, అదొక థ్రిల్ అనమాట. సో ఇదైతే ఫ్యామిలీ తోటి మనం పిల్లలతోటి వెళ్ళడానికి చాలా అంటే చాలా బాగుందన్నమాట. నాకు బాగా నచ్చింది. అంటే నేను ఇలాగ రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు మంచిగా అనిపించింది. మా వారు కూడా అన్నారనమాట మంచిగా ఉందని చెప్పేసి.
ఆడు చూడు మమ్మీ కొద్ది
ఏ అది
గీత జైంట్ వెళ్ళు విల్లాసు కల్లాసు
అది అని అది
చేస్తున్నా. ట్రైను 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 అవి చూడమ్మా ట్రైను. ఇంకా ఆపాడు. ఫస్ట్ అది మొత్తం తెస్తారండి.
మొత్తం
ఇప్పుడు మన పిల్లకాయలో ఏ వస్తువు ఎక్కడ, మన పిల్లకాయలు ఏ వస్తువు ఎక్కడ ఇగో ఇందులో ఈ నెంబర్లో వేసి
ఒకటే ఒకటే అమ్మ వాళ్ళు ఒప్పుకోరు.
గెలుచుకుంటారో చూద్దాం.
అదిగో తీయద్ది ఒకటే ఆడే.
అయ్యి ఒకటొకటి,
సరే ఇదిగో
నీకు రెండు, మమ్మీకి రెండు, షన్నుకు రెండు.
ఏడు తీసుకెళ్తాం, ఏడేయాలా ఏడేయాలా?
ఎక్కడ ఎక్కడ ఇంటికాడ చిన్నగా అట్లా. Very good. మన షన్ను ఫస్ట్ సిక్స్లో వేసేసాడు, అభి టూలో వేసాడు, అభి మళ్ళీ టూలో వేసాడు, షన్ను ఫోర్లో వేసాడు, టెన్ ఫోర్టీను. ఇప్పుడు గీత టర్ను, గీత రెండులో. ఇప్పుడు నేను వేస్తున్నాను. ఇదిగో నా హ్యాండ్, ఇది ఎందులో పోయింది అంటారు?
అబ్బో ఎయిట్
నాలుగులో పోయింది. సేవ్ ఫ్రెండ్స్, ఆహా, బాక్స్ గెలుచుకున్నారు పిల్లలు.
ఆహా, బాక్స్ ఇది
పిల్లల బాక్స్ గో. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో పిల్లల బాక్స్ గెలుచుకున్నారు ఫైనల్గా.
సిక్స్ అసలు రాదట్టుంది కదా, సిక్స్ రాదు కదా అసలు.
పట్టుకో. ఆహా, ఆరు ఒకట్లు వేయాలి, సిక్స్ రావాలి.
ఫైనల్గా అయిపోయింది. ఇదిగోండి ఫైనల్ లుక్ ఇలా ఉందన్నమాట. సో వెళ్ళిపోతున్నాము ఇంకా. సో ఉండే కొద్ది అయితే బాగానే ఎక్కువైపోయారు జనాలు, బాగా వచ్చారు.
మా చిచ్చర పిడుగులు అయితే పెద్దోడైతే రాణాని కాల్ చేస్తున్నారనమాట. ఇంకా వెళ్ళే వాళ్ళందరూ కూడా వాడిని చూసి నవ్వుతున్నారు. అలాగే మా వాడైతే చిన్నోడు ఏకంగా చూడండి రాణా పడేసిన దున్నపోత అంటారా దాన్ని, దాని దగ్గరికి వెళ్ళి దాన్ని కొడుతున్నాడు అనమాట. సో ఇలా అయితే చేస్తున్నారు. చాలా బాగా జరిగింది. మంచిగా నీట్గా మొత్తం విజిట్ చేసుకొని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. సో ఇదిగోండి ఇలా ఉంది మొత్తం. ఇంకా
తెలుసు తెలుసు. మమ్మీ వీడియో మమ్మీ
మళ్ళీ దమ్ముంటే పట్టుకోరా శాఖవత్తు.
లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకో, ఆ ఈ చేతితో పట్టుకో.
ఈ చేత్తో పట్టుకొని, ఈ చేత్తో పట్టుకొని ఎట్లాను ఆ చేత్తో
ఎట్ట కాదమ్మా, ఈ చేతితో నాన్న, ఈ ఈ చేతితో ఎక్కడెక్కడ మమ్మీ మమ్మీ చూపించు. ఎట్లా అది నన్ను తెలుస్తాను.
కూలీకి పోతారా నేను అడుగేసి.
నువ్వు దమ్ముంటే పొత్తుకో సిగా అవుతారు.
సిండికేట్
తగ్గేది ఎట్టా.
తగ్గేదేలేను, తగ్గేదేలే. బాండి తగ్గిపోతున్నాడు.
బండి బయట బండి.